నేడు మర్రిగూడ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు పడుతున్న యూరియా ఇబ్బంది పట్ల ఆ యూరియా బుకింగ్ యాప్ తొలగించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ రాస్తారోకో ధర్నా కార్యక్రమం నిర్వహించి ఈ ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మర్రిగూడ మండల రైతాంగానికి ముందుగా ధన్యవాదాలు. నేడు రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఈ రైతులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్ప ఏం జరుగుతలేదు. మీరు యూరియా యాప్ అని ఒకటి కొత్త నూతనంగా తీసుకొచ్చారు, తీసుకురావడం సంతోషమే. ఒక పని చేసినప్పుడు మంచి కంటే చెడెంత జరుగుతుందని ఆలోచన చేయాలి. కాబట్టి ఈ ప్రభుత్వం వల్ల ఒక్క నిమిషం యాప్ బుకింగ్ ఉంచడం, రెండు నిమిషాలు యాప్ బుకింగ్ ఉంచడం, ఈ ఈ యూరియా యాప్ వల్ల మీరు ఎవరికి ఇస్తారు యూరియా బస్తాలు? ఇలా చదువు రాని వ్యక్తులు రైతులు ఉంటారు, నిరక్ష రాశులు, పెద్ద పెద్ద ఫోన్లు లేని వాళ్ళు, చిన్న ఫోన్లలో బుకింగ్ ఏడే చేసుకుంటారు. యూరియా బస్తాల గురించి ఏనాడు లేని ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది ఎవరి గురించి? రైతుల గురించి. నీళ్లు నియామకాలు రైతుల గురించి కేసీఆర్ గారు కొట్లాడి ఈ తెలంగాణ రాష్ట్రం తీసుకొస్తే ఇలా రైతులనే ఇబ్బంది పెట్టి ఎద్దేసిన వ్యవసాయం రైతు రైతు ఏడ్చిన రాజ్యం నిలవ అన్నట్టు ఈ రైతుల కోసం హండ్రెడ్ పర్సెంట్ వందకు వంద శాతం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి.
రైతు రైతులకు అనుకూలంగా ధర్నా కార్యక్రమం చేపట్టినటువంటి బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఈరోజు రైతులకు యూరియా అందడం లేదని ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో రైతు లేనిది రాజ్యం లేదని రైతులకు ఎంతో మేలు చేసి సరిపడా ఎరువులు అందిస్తే ఈ ప్రభుత్వము వచ్చి దొంగ యాపులతోటి దొంగతనంగా దొంగ యాపులు పెట్టి రైతులకు ఇబ్బంది కలిగే కలిగే విధంగా చేస్తున్నాడు. గతంలో కేసీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, నా అన్నాలు నా తమ్ముళ్ళు రైతులు ఈరోజు నేను పైసలు వేస్తున్నా, ఫోన్లు దగ్గర పెట్టుకోండి, ఆ పైసలు తీసుకుపోయి మీరు ఎరువులు తెచ్చుకోండి అని మాకు ఒక ప్రెస్ మీట్ ద్వారా చెప్పేది. ఇప్పుడు ఆ పరిస్థితి ఎట్లా ఉందంటే, మేము దొంగలము, మీరు ఫోన్లు దగ్గర పెట్టుకొని మేము ఎప్పుడో ఒక క్షణాన మధ్యరాత్రి యాప్ ఓపెన్ చేస్తాము, దాంట్లో యూరియా బస్తాలు పెడతాము, మీరు కళ్ళు నిద్రపోకుండా దొంగల లెక్క చూడరు, దొంగల లెక్క మేము దోసుకపోతాం అనే విధంగా ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఆలోచించి రైతులని ఇబ్బంది పెట్టకుండా ఆ యాప్ని తొలగించి రైతులకు మేలు చేసే విధంగా ఎరువులు అందించాలని మర్రిగూడ మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాము. లేని ఎడల ఉద్యమము, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధించుకోవడానికి ఎలా ఏ రకంగా పోరాడినామో మీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తేందుకు కూడా రైతుల పక్షాన ఇదే రకంగా పోరాడి మీ ప్రభుత్వాన్ని గద్దె తీస్తాము. ఒకటి గుర్తుంచుకోండి, రైతులు ఏడిస్తే ఏ రాజ్యము ఉండదు. రైతుల కన్నీరు, రైతుల ఉసురు తాకి తాకితే మీ ప్రభుత్వాలు ఉండవు. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు రైతుల కన్నీరు చూడకండి, రైతులకు మేలు చేసే విధంగా ఎరువులు సరిపడా ఎరువులు ఇవ్వండి. లేని ఎడల ఖచ్చితంగా ఉద్యమం ముందు ముందు కొనసాగుతుంది. కాబట్టి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీకు హెచ్చరికలు పంపిస్తున్నాము. జై తెలంగాణ.
ఈరోజు మండల మరియు ఈ బీఆర్ఎస్ నాయకులు యూరియా కోసం పడుతున్న రైతులు పడుతున్నటువంటి ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ యొక్క ఆన్లైన్లకు సంబంధించినటువంటి యాప్ని తొలగించాలని ఈ యొక్క రాస్తారోకో చేయడం జరిగింది. ఒకటే డిమాండ్ చేస్తున్నాం, రైతులను ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం ఏది చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదని, దానికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా రైతు రైతు ఎదురు చూస్తున్నటువంటి రైతు బంధు కేసీఆర్ హయాంలో రైతు పంటకు ముందు రైతు బంధుకు రైతు బంధు ఇచ్చి రైతులను ఆదుకునేటటువంటి ప్రభుత్వం ఈ రోజు ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా ఇప్పటికీ రెండు సార్లు కూడా ఏనామం పెట్టిండు. అవి అవే కాకుండా ఇంకొచ్చేటటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ఎన్నో వీటికి కూడా అన్ని కోతలు పెట్టుకుంటూ పోతుండు. ఈయన ఈ పాలన పాలన సాగిస్తున్నట్లేదు, ఏమన్నా కోసుకుంటూ కోతల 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 ప్రభుత్వం లాగానే తయారవుతుందని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తూ వ్యాపును వ్యాప్ అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి ఆ రైతులకు ఇబ్బందికరమైనటువంటి విషయం కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా రైతుకు సకాలంలో పట్టా పుస్తకం తీసుకొని ఆ యొక్క దుకాణాలకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆగ్రో గాని మన గ్రోమోర్ గాని ఎవరైనా సరే వారికి సరిపడేటటువంటి యూరియాను అందించాలి. గత పది సంవత్సరాలలో కేసీఆర్ ఆటో ఆటో వాళ్లకు డబ్బులు ఇస్తే ఆ యొక్క డబ్బులని ఆ డబ్బులు తీసుకొని పోయి ఆటో వాళ్ళు తెచ్చేసి ఇంటి దగ్గర వేసేవాళ్ళు. కానీ ఈ రోజు అన్నమో రామచంద్రాన్ని రాత్రి పగలు దేనికో ఎదురు చూస్తున్నట్టు, ఏదో వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నట్టు కనీసము ఉన్నటువంటి యూరియాను కూడా సకాలంలో అందించకుండా ఈ రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వారికి వారికి తగిన గుణపాఠం తప్పదని చెప్పేసి డిమాండ్ చేస్తూ తక్షణమే ఈ యొక్క వ్యాప్ అనేది సక్సెస్ఫుల్ కాదు, వ్యాప్ వెంటనే వ్యాప్ అనేది తొలగించి రైతు వేదికల ద్వారానే రైతు వేదికల దగ్గర లేదా ఆ యొక్క ఉన్నటువంటి దుకాణదారుల దగ్గరనైనా పెట్టి ఎక్కడ ఎప్పటికప్పుడు తీసుకునే విధంగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.